అలాంటి పౌలు గారే ప్రేమలో తక్కువ చేస్తాడండి, బర్నబాని ఆ, తక్కువ చేసి చూస్తాడండి.
ఉమ్.
ఎలా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి ద్వేషము లేదు. కాకపోతే అక్కడ జరిగిన సందర్భంలో బర్నబా గారు తన తత్వాన్ని బట్టి మార్కుని బాగు చేయాలి, లేకపోతే మార్కుని ఆదరించాలి అని అనుకున్నాడు కాబట్టి అలా వెళ్ళాడు.
మా
అక్కడ ఏదో తప్పు ఉంది అంటే అక్కడ వాడిన పదం ఏంటంటే ఏ వదిలి వేరైపోయినట్టుగా మనకు చూస్తామండి. కానీ మళ్ళీ మార్కుని ఏమంటున్నారు పౌలు గారు, ఇదిగో మనం రెండో ప్రయాణం మూడో ప్రయాణం చదువుతున్నప్పుడు మా మార్కు గారు కూడా ఆయనతో పాటు ఉన్నట్టుగా మనం చూస్తాం.
రమ్మంటున్నారు.
పౌలు గారే పత్రిక రాసి ఇదిగో మార్కు నాకు కావాలి, నా ప్రయాణంలో మార్కు నాకు తోడుగా ఉండాలి అన్న సందర్భం కూడా మనం చూస్తామండి. అంటే ఇక్కడ బర్నబా గారి గురించి ఎందుకు చెప్పానంటే ఇక ఇక్కడ ఈ సందర్భం తర్వాత పౌలు గారు అక్కడక్కడ మేము బర్నబా గురించి ఒక రెండు మూడు విషయాలు ఉన్నప్పటికీ ఇక్కడతో మనకి బర్నబా చాప్టర్ క్లోజ్ అయిపోతుందండి. ఇంకా చరిత్రలో ఆయన హతసాక్షిగా యూదులే ఆయన్ని చంపేసినట్టుగా మనం చూస్తాము.
చనిపోయినారు.
అయినప్పటికీ ఇంకా బైబిల్లో మనకి ఏముండదు కాబట్టి ఆయన గురించి ఒక క్లారిటీ ఇవ్వాలని, ఆయన ఆస్తి నమ్మి దేవునికి ఇచ్చిన ఒక మహా మంచి విశ్వాసి, అపోస్తుల దగ్గర పెరిగాడు, అక్కడ ఆయన శిక్షణలో పెరిగిన వ్యక్తిగా అనిపిస్తుంది. తర్వాత అంత్యోక సంఘంలో ఒక మంచి పరిచర్య చేసినట్టుగా మొదటి ప్రయాణంలో ఆయన మొదటి ప్రయాణంలో ఆయన ఎంతో అంతే కదండి, ఎవరు వెళ్తారు ఇంత ప్రయాణం ఇంత ప్రయాణం చేయాలంటే ఏ తెలిసి కూడా వెళ్ళాడు అంటే పౌలు గారితో పాటు దానికి సిద్ధపడ్డాడు. అలాగే ఈ ఈ ఈ తర్కం ఏదైతే వచ్చినప్పుడు కూడా ఆయన చురుకుగా ఇదిగో పౌలును బర్నబాను బహు వివాదం వారికి ఎవరు ఈ సున్నత విషయంలో ఈ తర్కం వచ్చింది చూసారా, అప్పుడు పౌలు బర్నబా ఇద్దరు కూడా ఏం చేయలేదంట, ఒక్క నిమిషం కూడా వాళ్ళని ఒప్పుకోలేదంట. అంటే ఈ వివాదంలో కూడా అంటే ఆయనకి జ్ఞానం జ్ఞానం ఎంత ఉందో మనం ఆలోచించాలి. అలాగే ఏది కూడా ఒప్పుకోలేదు అంటే తప్పైన దాన్ని ఒప్పుకోలేదు. ఇలా బర్నబా గారి గురించి చెప్పుకుంటే అనేకమైన మంచి క్వాలిటీస్ ఉన్నాయి. ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నా ఒకే ఒక్క సందర్భంలో బైబిల్లో కనిపించే ఒకే ఒక్క నెగిటివ్ సందర్భం ఏంటో చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, పౌలు గారు పేతురు గారిని ఎదిరించిన సందర్భంలో ఆ సందర్భంలో అంటే ఆ భోజనం చేస్తున్నారు చూసారు, అన్ని జనులతో భోజనం చేస్తూ చేస్తూ లెగిచిపోయిన ఆ సందర్భంలో ఈ ఈ సందర్భాన్ని అంతా చూసి బర్నబా కూడా మోసపోయాను అని ఉంటుంది అంతేనండి. అది తప్ప ఇంకా బైబిల్లో ఇంకా ఏది బర్నబా గారికి నెగిటివ్ ఏం కనిపించదండి. పాజిటివ్స్ మాత్రం మనం చూస్తే అనేకమైన ఉంటాయి. ఈ సందర్భంలో గుర్తు చేయాల్సింది ఏంటంటే అక్కడ విడి వేరైపోయిన అనే పదాన్ని చూసి మనం తప్పుగా అనుకోకూడదు, మనం అపార్థం చేసుకోకూడదు.
ఏమవలే ఏమవలే.
వాళ్ళిద్దరూ కూడా దేవుని పరిచర్యలో ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా దేవుని పరిచర్యలో వెదుక్కుంటూ వెళ్ళారు. ఇంకా ఆయన తయారు చేసిన మార్కు మార్కు సువార్తను రాశారు. ఇంకా పౌలు గారి ప్రయాణాలలో కూడా ఇప్పుడు మీరు మీరు చెప్పండి, ఒకవేళ నిజంగా వాళ్ళిద్దరి మధ్య కానీ కోపం ఉంటే ఆయన కింద పెరిగిన మార్కు గారు ఏం చేయాలి? పౌలు గారి దగ్గరికి నేను రాను నేను రాను అనాలా వద్దా అండి? అంతే కదండి. ఇదిగో పౌలు, ఇదిగో మొన్న నా గురించే కదా మీ ఇద్దరికి మధ్య వచ్చింది, ఇదిగో బర్నబా వేడైపోయారు కదా, ఇది అసలు ఇప్పుడు పౌలు పిలుస్తున్నాడు కాబట్టి నేను అస్సలే రాను అనాలి కదండి. అంటే బర్నబా గారు అలా జ్ఞానంలో పెంచలేదని మనకు అర్థం అవ్వాలండి. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదీ లేదు. కానీ నేటున్న సమాజంలో చాలా మంది వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉన్నట్టుగా క్రియేట్ చేసి, ఇదిగో బర్నబా లాగా ఉండకూడదు, మార్కులా ఉండకూడదు, మార్కులా ఉండాలి, బర్నబాలా ఉండాలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బోధలన్నీ ఈ బైబిల్లో ఉన్నాయి. కానీ బర్నబా గారి గురించి మనం ఆలోచిస్తే ఏ తప్పు లేనట్టుగా మనకు అర్థమవుతుందండి. సరే, ప్రార్థన చేసుకుందామండి. ఇది పౌలు గారి రెండో ఆ ప్రయాణానికి ముందు జరిగిన సందర్భం. పౌలు గారు తర్వాత రెండో రెండో దానికి వెళ్తున్నప్పుడు పౌలు గారు శీలను వెంట పెట్టుకుని వెళ్ళిపోతారు. అప్పుడు శీల ఎలా వచ్చాడు అంటే ఇక్కడ ఈ జరిగిన సందర్భం బర్నబా ఏమైపోయాడు, సడన్ గా ఏమైపోయాడు అంటే మనకు అర్థం కాదు కదండి. అందుకే రెండో ప్రయాణానికి ముందు జరిగిన సందర్భాలను మనం చూసాం. తర్వాత నెక్స్ట్ ఆదివారం రెండో ప్రయాణం గురించి చూద్దాం. సరే, ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, పౌలు జరిగిన జరిగించిన ప్రయాణాల గురించి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఆయన గత చరిత్ర మొదటి ప్రయాణం గురించి చెప్పుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, రెండో ప్రయాణానికి వెళ్తుండగా ముందు జరిగిన సందర్భాలు, ఇదిగోండి తండ్రి, మోయలేని కాడిని అన్యజనుల మీద పెట్టాలని మోపినప్పుడు, ఇదిగోండి తండ్రి, ఎదిరించిన పౌలు గారి ధైర్యం, బర్నబా గారి ధైర్యం మేము చూసాం తండ్రి. ఇదిగోండి తండ్రి, అట్టి రీతిగా వాళ్ళు హెచ్చరించి సంఘాన్ని క్రమంలో నడిపించడానికి వాళ్ళు అప్పుడు ఒక మీటింగ్ పెట్టి డిస్కస్ చేసి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని, ఇదిగోండి లేఖనములు కూడా సరిపోతున్నాయో లేవో చూసుకున్నారు తండ్రి. ఎప్పుడు కూడా అలా మేము ఏదన్నా ఒక తర్కం వచ్చినప్పుడు లేఖనాలు సరిపోతున్నాయా లేవా అని చూసుకోవాలని ఒక మంచి పాఠాన్ని మీరు అక్కడిని బట్టి మాకు అందించినట్టుగా మేము అర్థం చేసుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, తర్వాత పౌలు గారికి ఈ బర్నబా గారు వేరే పరిచర్య చేస్తున్న సందర్భాన్ని మేము చూసాం తండ్రి. దాన్ని ఇదిగోండి తండ్రి, స్వార్థ ప్రయోజనాల కోసం నేటి సంఘాల వాళ్ళు చాలా మంది వాడుకుంటున్నారు తండ్రి. ఇదిగోండి తండ్రి, వాళ్ళు ఆదరించడానికి కోసం వెళ్ళిపోయిన ఆ సందర్భాన్ని పట్టుకుని ఈరోజు పేర్ల కోసం లేకపోతే దేనికోసమో దేనికోసం వెళ్ళిపోతున్న ఈ సందర్భాలకి అన్వయించుకుని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్న సందర్భాలు అనేకం ఉన్నాయి తండ్రి. వాటన్నిటిలో మేము ఏం పడకుండా ఇదిగో వాక్యంలో ఏమైతే రాయబడి ఉందో దాన్ని యథార్థ హృదయంతో మేము అర్థం చేసుకుని ఇదిగోండి తండ్రి, నీవున్న నిత్య జీవన నిత్య జీవితానికి అనుగ్రహించాలని మేము అందరం కోరుకుంటున్నాం తండ్రి. అట్టి రీతిగా మా క్రియలు, మా విశ్వాసము, మా ప్రేమ అన్నీ ఉండాలని మేము ఆశపడుతున్నాం తండ్రి. అట్టి విధంగా మీరు సహాయం అందిస్తారని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని త్వరలో రానున్న మా సహోదరుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.